హాయ్ హలో నమస్తే, welcome to your favourite program నేను మీకు తెలుసా. ఈ రోజు అయితే ప్రియమణి గారి బర్త్డే స్పెషల్ ఆవిడ చైల్డ్హుడ్ ఫోటోతో అయితే వచ్చేసాం. ఎంతమంది గుర్తుపడతారో చూసేద్దాం. Let's go. Hi ma'am, మీ పేరు?
Hi, Madhuri,
Madhuri గారు ఏం చేస్తుంటారు?
house wife.
House wife. జనరల్గా మిమ్మల్ని అడుగుతాను, హౌస్ వైఫ్ అని ఎందుకు అంటారు? ఏంటి సార్ ఇదేదో ఆన్సర్ వచ్చింది, ఏంటి సార్?
అది ఇంట్లో ఉంటారు కాబట్టి.
ఇంట్లో లేని వాళ్ళు కూడా హౌస్ వైఫే అంటున్నారు కదా సార్. ఆహా, ఇప్పుడు వర్కింగ్ ఉమెన్ కూడా హౌస్ వైఫ్ అంటారు కదా,
వర్కింగ్ ఉమెన్ హౌస్ వైఫ్ ఎందుకంటారు? వాళ్ళు ఏం వర్క్ చేస్తారో చెప్తారు.
అది చెప్తారు కానీ ఫస్ట్ హౌస్ వైఫే కదా. She thinking. Hi sir, మీ పేరు?
నా పేరు మనోహర్.
మనోహర్ గారు ఏం చేస్తూ ఉంటారు?
పవర్ ప్లాంట్ అబ్బా.
Power plant. అమ్మో, అందుకే షాక్ కొడుతుంది నాకు. ఓకే, సినిమాలు బాగా చూస్తారా మేడం మీరు?
పర్లేదు, ఎక్కువేం చూడను.
పర్లేదు అంటే బాగా చూడరా? ఎక్కువ ఏం చూడరు. సరే, అయితే ఇప్పుడు మీకు టా సీరియల్స్ బాగా చూస్తారు. ఏ సీరియల్ బాగా చూస్తారు?
అది
ఆయన బాధ ఏంటంటే ఆయన ఫుడ్ పెట్టకుండా మీరు సీరియల్ చూస్తున్నారండి, అంతే కదా సార్?
అంత ఎక్కువేం చూడను.
అట్లే అట్లేం లేదండి.
అదే కళ్ళు సైజ్ చేస్తాం అన్నారా? ఓకే, ఇప్పుడు మీకు ఒక హీరోయిన్ ఫోటో చూపిస్తాను చిన్నప్పుడుది. సో అది ఎవరనేది కనిపెట్టాలి. ఓకే,
ఆప్షన్స్ ఏమి ఉండవా? చిన్నప్పుడు
మీరు ఒక కొన్ని హీరోయిన్స్ నేమ్స్ చెప్పండి, అందులో ఉందో లేదో నేను చెప్తా. ఓకే,
నువ్వు చూడు, నీకేమైనా తెలుస్తుందా?
మీరు చూడండి, మీకంటే ఏమైనా తెలిసిద్దాం హీరోయిన్లుగా. హీరోయిన్లు అయితే ఆవిడ చెప్పేవారు, అది హీరోస్ అయితే ఆవిడ చెప్పేవారు.
ఏమో మరి నాకు తెలియట్లేదు.
తెలియట్లేదా?
మీ వారేంటంటే చూస్తూ ఉండిపోయారు మాట్లాడకుండా, ఏంటంటారు సంగతి? మీకు తెలిసిన టాలీవుడ్లో మీకు తెలిసిన హీరోయిన్స్ నేమ్స్ చెప్పండి అసలు.
మీనానా?
ఇంకా
అంటే ఇప్పుడున్న వల్ల
ఇప్పుడున్న వాళ్ళు కాదు, అలా అని పాత వాళ్ళు కాదు, మధ్యలో
ఏమో అంత ఐడియా రావట్లేదు.
చాలా ఫేమస్ సాంగ్ కూడా ఉంది మగాళ్ళ మీద. మగాళ్ళ మీద ఈవిడ ఒక సాంగ్ డైరెక్ట్ చేశారు. I mean heroine.
Priyamani. ఇషిక.
మగాళ్ళు అనంగానే ఏం పాట?
అదే మగాళ్ళుట్టి మాయగాళ్ళని.
ఇప్పుడు మేడం మన కోసం ఒక రెండు లైన్లు పాడతారు. కమాన్, మీరు ఆల్రెడీ మీకు తెలియకుండా ఒక లైన్ పాడేశారు.
అదేంటో చూద్దాం, ఆప్షన్స్ ఇవ్వండి.
ఆప్షన్స్ ఇద్దాం ఫస్ట్, ఇది ఎలాగో అన్నారు కదా బాగుంటుంది.
ప్రియమణి కాదు. ఏ, అవునా కాదా? కాదు కాదు.
మీకేమనిపించింది అంటున్నా? ప్రియమణి ఇలా ఉన్నారా?
ఆహా లేదు, కానీ మీరు ఆప్షన్ బట్టి గెస్ చేసే కానీ
మీరు ముందు ఆ సాంగ్ పాడారు కాబట్టి. మేడం ఎందుకులే మేడం టెన్షన్ పడ్డాం, ప్రియమణి గారే ఆవిడే షాక్లో ఉన్నారు.
తెలియట్లే అసలు. ఆహా.
అవునా? సో ఎలాగో ఒక లైన్ పాడేశారు కాబట్టి ఇంకో లైన్ యాడ్ చేసి సాంగ్ అయిపోద్ది. కమాన్, నేను కూడా పాడతాను మీతో పాటు.
సాంగ్ ఏదో
మగాళ్ళు ఉట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలియదే, నటిట్లో ముంచేసి పోతారే.
మాయగాళ్ళు ప్రేమంటే ఏమిటో తెలీదే, నట్టెట్లో ముంచేసి పోతారే, వీళ్ళు కూడా ఇంతే, వీడు కూడా ఇంతే.
అన అనండి, వీడు కూడా ఇంతే అనండి అనిపించేసాను, మీ పని అయిపోయింది. ప్రియమణి గారు మూవీస్ చూసారా మీరు జనరల్గా?
చూసాను.
చూసారు. ఏది బాగా నచ్చింది మీకు?
బాగానే ఉంది. గోలీమార్ బాగా గోలీమార్ బాగా
బాగానే ఉంటుంది అమ్మాయి. గోలీబార్ బాగానే ఉంటుంది. ఎందుకు అదే నచ్చింది మీకు?
కొంచెం యాక్షన్ యాక్షన్ మూవీస్ ఎక్కువ చూస్తాను.
అల్లరి పిల్లగా యాక్షన్ మూవీస్ ఎక్కువ చూస్తారు కాబట్టి అది నచ్చింది మీకు. ప్రియమణి గారి మూవీస్లో బాగా ఇష్టమైన మూవీ
ప్రియమణి అంటే పెళ్ళైన కొత్తలో ఒకటే గుర్తొచ్చింది.
అదొక్కటే గుర్తొచ్చిందా? అవునవును, పెళ్ళైన కొత్తలో జగపతి బాబు గారు.
హ్మ్.
ఆ మూవీ వెరైటీగా ఉంటుంది కదా అన్ని సినిమాల కన్నా, ఎందుకంటారు?
హ్మ్. కొంచెం అదే ఆ! రియాలిటీకి షింక్ చేసారా?
రియాలిటీ. ఎందుకంటే జనరల్గా అనుకుంటారు కదా వైఫ్ అండ్ హస్బెండ్, నా మాట వాడు వినాలి, దాని మాట నేను వినాలి అని, దానికి సింక్రనైజేషన్గా తీశారు. ఇంతకు మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
ఫేవరెట్ అంటే అనుష్క.
అనుష్క. మీకు heroine, favourite heroine?
Favourite hero అయితే చెప్తాం కానీ హీరోయిన్ చెప్ప
హీరోయిన్ చెప్ప, మీ ఆవిడ ఉందని చెప్పట్లేదా? అంతేగా కాదా?
అంతే.
సమాధానం మటుకు అన్ని అన్ని సినిమాలు చూస్తారు.
అన్ని అన్ని సినిమాలు చూస్తాం ఇంక.
ఓకే, అనుష్క గారు నటించిన వాటిల్లో మీకు బాగా నచ్చింది ఏంటి?
అరుంధతి.
అరుంధతి. ఎనీవే ఇద్దరికి కూడా thank you so much. ఒక్కసారి మీ ఇద్దరు ప్రియమణి గారికి బర్త్డే విషెస్ తెలియజేయండి.
హ్యాపీ బర్త్‌డే ప్రియమణి గారు.
ఓకే.
హ్యాపీ బర్త్డే ప్రియమణి అంటే అక్కడికి వెళ్తుందా అది?
అబ్బ ప్రియమణి అంట, ఏదైనా ఫ్రెండ్ లాగా.
అంటే ఇప్పుడు అక్కడ ఆవిడ తింటదేంటి ఏమన్నా?
ఎనీవే ఏంటది వినిపిస్తాం, షోలో పెడతాం, ఓకేనా? ఇద్దరికి thank you so much and bye bye.
Hi, Saranya,
నీ పేరు? Saranya. ఏ క్లాస్ చదువుతున్నావు? సిక్స్తా సెవెంతా?
M B B S first year.
నువ్వు?
M B B S first year.
అరే ఏంట్రా మీరు అందరు ఇలా ఉండిపోతున్నారు, నేనేమో అప్పుడే పెద్ద ఆవులా తయారయ్యాను. నిన్ను ఏంటి సెవెంత్ క్లాస్లోనే నన్ను ఇంటర్ అనేవాళ్ళు తెలుసా, అలా ఉండిపోయాను అప్పటి నుంచి. ఏం చేస్తాం హతవిధి. సో ఎనీవే ఇద్దరు కూడా చాలా చక్కగా ఉన్నారు. ఎంబీబీఎస్ ఎందుకు తీసుకున్నారు?
అమ్మ కోరిక.
అమ్మ కోరిక, నాన్న కోరిక కాదా?
Same.
ఓకే అమ్మయ్య, నాన్న కోరిక అన్నారేమో అనుకున్నా. ఈ మరేంటి వాళ్ళ కాలేజ్ లేదా?
ఉంది, కాలేజ్ అయిపోయి ఊరికే బయటకు వచ్చాం.
Rest తీసుకున్నాం.
రెస్ట్, పార్క్లో రెస్ట్, పార్క్ తిరగడం, తిరిగితే రెస్టా?
జస్ట్ తిరగడం.
రెస్ట్ అంటే రిలాక్స్ అవ్వడం, పడుకోవడం కదా, తిరిగితే రెస్ట్ ఎలా అయింది?
పడుకొని అలసిపోయి తిరగడానికి వచ్చాం.
పడుకో పడుకుంటే అలసిపోతారా?
ఆ, అలసిపోతాం మేము అంతే, మెడికల్ స్టూడెంట్స్.
అబ్బో అమ్మ బాబోయ్. అండ్ మూవీస్ బాగా చూస్తారా?
పర్లేదు.
ఏంటి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకొని ఆన్సర్ చెప్తున్నారు?
పర్లేదు, చూస్తాం చూస్తాం.
పర్లేదు చూస్తారు.
చూస్తాం.
నీదేమో కానీ తింది, పర్లేదు మామూలుగా ఉండదు అన్నట్టు చెప్పింది. సరే ఇప్పుడు మూవీస్ గురించి ఇప్పుడు ఒక హీరోయిన్ ఫోటో చూపిస్తాను, అది కూడా చైల్డ్హుడ్.
ఓకే.
సో ఆ చైల్డ్హుడ్ హీరోయిన్ ఇప్పుడు పెద్ద హీరోయిన్ అయ్యారా ఎవరనేది కనిపెట్టాలి. Okay done. ఇంకా క్లూ అంటే ఈవిడ ఒక జడ్జ్గా కూడా ఒక ప్రోగ్రాంలో, రియాలిటీ షోలో జడ్జ్గా కూడా చేశారు.
ఐడియా రావట్లేదు.
ఇంక చె పేరు చెప్పేయడం బెటర్ ఏమో, నాకే అనిపిస్తుంది. సో ఆ జడ్జ్ డాన్స్ షోలో చేశారు, డాన్స్ షోలో జడ్జ్.
మీరేమన్నా ఇక్కడ మాట రాదు.
రావట్లే రావట్లేదు సార్ అని వాళ్ళే చెప్పేస్తున్నారు కాబట్టి ప్రియమణి గారు. ఆవిడ ఆవిడే కంగారు పడద్దు, షాక్లో ఉన్నారు. ప్రియమణి గారు చిన్నప్పుడు ఫోటో అనమాట ఇది. సో ఆవిడ మూవీస్ చూసారా ఒకటి కూడా?
హుహు. లేదు.
ప్రియమణి అంటే ఢీ షోనే కదా!
ఎస్, ప్రియమణి గారు మూవీ చూసారా అని అడిగాను నేను తను.
ఆ! చూసాను. చూ ఆ!
మూవీస్ చూసారా తనవి?
చూసా.
యమదొంగ చూడలేదా నువ్వు?
చూడలేదు.
నవవసంతం, ఇంకేమున్నా, చారులత.
హుహు. నో. చారులత ఒకసారి చూసా.
మరి ఎందులో ప్రియమణియేగా చూడలేదంట ఒక్క సినిమా కూడా. గోలీమార్ లేదు.
అహా! లేదు.
ఓకే, ఎక్కువ చూడలేదు.
తక్కువ, ఎక్కువ చూడలేదు.
బట్ నేను చెప్పిన మూవీస్ అని మీరు చూసారు కదా?
అన్నీ చూడలేదు.
అన్నీ చూడలేదు. ఓకే, మీరు చూసిన వాటిలో మీకు నచ్చింది ఏంటి ఆవిడ మూవీస్లో?
యమదొంగ ఇష్టం.
యమదొంగ. మీకు? మీరు చారులత ఒకసారి చూసారంటారు మళ్ళీ, అంతేనా? మీకు సేమ్ డైలాగ్ ఇవ్వాలా? ఓకే, సేమ్ డైలాగ్ మూడు సార్లు చెప్పారు, ఒకసారే చూసాను ఒకసారే చూసాను అని చెప్పి. సో మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
సమంత.
సమంత. ఓకే, కాజల్.
కాజల్ అగర్వాల్.
మీ ఫ్రెండ్ సమంతలా ఉందని ఎప్పుడైనా చెప్పారా?
అహా! లేదు చెప్పను.
అలాంటివి చెప్పరు ఫ్రెండ్స్, చెప్పరు జనరల్గా. ఫ్రెండ్స్ పక్కన అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు చూసి అంటారు, ఫ్రెండ్స్ చెప్పరు జనరల్గా. సో నాకు నిన్ను చూస్తే నాకు అనిపించింది, అందుకే నేను అది నీకు ఇస్తున్నాను.
అన్నారు. ఇంటి దగ్గర అన్నారు.
ఇంటి దగ్గర అన్నారా? నాకు అనిపించింది లైట్గా సమంతలా ఉన్నావు. So anyway super. ఇప్పుడు నీ ఫేవరెట్ హీరో సమంత అంటున్నావు కాబట్టి సమంత మూవీస్లో ఏదైనా రీమేక్ ప్రియమణి గారు చేస్తే ఏ మూవీ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నావు? అరే చారులత అని మట్టుకు చెప్పకరా.
లేదు. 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 లేదు.
She థింకింగ్.
నేనేమో
సరే నువ్వు చెప్పు, నీ ఫేవరెట్ హీరోయిన్ ఏదైనా మూవీ చా ప్రియమణి గారు చేస్తే, నాకే చారులత వస్తుంది నీ వల్ల, ప్రియమణి గారు చేస్తే ఏ మూవీ రీమేక్ చేస్తే బాగుంటుంది
కాజల్ అగర్వాల్
మూవీస్లో? మరి ప్రియమణి గారు చేసే మూవీ ఏం బాగుంటుంది? కాజలే బాగుంటుందా? Favourite favourite. In case any chance Priyamani గారు చేస్తే కాజల్ మూవీస్లో, బా డైహార్ట్ ఫ్యాన్ అబ్బాయి ఇవిడ అర్థమైపోయింది. సో మన ప్రియమణి గారు రియాలిటీ షోస్ చేశారు అండ్ జడ్జ్గా చేశారు అండ్ మూవీస్ చేశారు, విలన్గా చాలా క్యారెక్టరైజేషన్స్ చేశారు. But what is your favourite Priyamani గారు టీంలో?
ఎక్కువ ఢీ షోనే చూస్తాను ఆవిడది.
చూస్తారు. Okay Okay, Dhee show అంటున్నారు కాబట్టి ఆ దాని గురించి అడుగుదాం.
'Dhee show'.
ఇప్పుడు కాంబోస్ ఉంటాయి ఢీ షోలో, ప్రదీప్ గారు, సుధీర్ గారు, ప్రియమణి, ఇలా కాంబోస్. ఏ కాంబో కామెడీ జనరేషన్ మీకు బాగా ఇష్టం?
ప్రియమణి ఆది.
ప్రియమణి ఆది లవ్ ట్రాక్ అది. ఓకే, మీకు?
Sudheer and Aadi.
Sudheer and Aadi. Okay, so anyway super, ఇద్దరు కూడా చాలా చక్కగా మాట్లాడారు. ఇప్పుడు మన కోసం ఒక డైలాగ్ చెప్తారు.
అలా అంత పెద్దదొద్దు, చిన్నది. నువ్వు నాకు సమంతలా ఉన్నావు కాబట్టి సమంత డైలాగ్, ఓకేనా? కమాన్, జస్ట్ ఏం లేదు, ఒకే చిన్నది చూడు, చిన్నడా అనాలి. సరే కళ్ళు మూసుకొని చెప్పేసేయండి.
రావట్లేదు.
మేడం అయితే ఫాస్ట్గా చెప్పేస్తాను అనండి.
చిన్నోడా.
అదిగో అయిపోయింది. మీరు కూడా ఇప్పుడు చిన్నోడా అంటే ఎంత సిగ్గుపడుతుంది అమ్మా. ఇవి ఎంబీబీఎస్ అయిపోయాక పెళ్లి చూపుల్లో ఇంకెంత ఉండదో. సో ఎనీవే ఇద్దరికి కూడా thank you so much. And మీ ఇద్దరు ఒక్కసారి ప్రియమణి గారికి బర్త్డే విషెస్ తెలియజేసాయి.
హ్యాపీ బర్త్డే ప్రియమణి గారు.
Okay
happy birthday Priyamani గారు.
okay, thank you so much. చిన్నోడా అది super cute, thank you.
చిన్నోడా.
Hi ma'am, మీ పేరు?
Hi. Sai Srilekha.
Sai Srilekha. Okay, ఏం చేస్తూ ఉంటారు?
నేను how home maker.
Home maker. జనరల్గా మిమ్మల్ని కూడా అడుగుతాం, హౌస్ వైఫ్ హోమ్ మేకర్ అని ఎందుకు అంటారు?
అంటే ఇంటిని చూసుకుంటారు కాబట్టి. హోమ్.
మరి మీకు హస్బెండ్కి కదా మనం వైఫ్, హౌస్ వైఫ్ అని ఎందుకు అంటారు? హస్బెండ్ వైఫ్ అని కదా.
అంటే మనందరం హౌస్‌లోనే ఉంటాం గదా! సో, ఇంకలా.
కానీ మనం పెళ్లి చేసుకుంది హస్బెండ్ కదా,
దానికి దానికి సంబంధం ఏముంది?
లేదంటారా? మరి ఎందుకు హౌస్ వైఫ్ అనే అంటారు?
ఆహా! అంటే అది మన మామూలుగా నేటివిటీ నేటివ్ స్పీకింగ్‌లో అలా మాట్లాడతారు. ఇంకా అలా జనరేషన్స్ త్రూ వచ్చింది.
అది ఇది కరెక్ట్ ఆన్సర్ ఫైనల్గా వచ్చింది. ఎన్ని ఎపిసోడ్స్ అడిగాం, ఇవాళ వచ్చింది కరెక్ట్ ఆన్సర్. ఎందుకంటే ఒకళ్ళు మనకు అలవాటు చేశారు కాబట్టి అది అలా కంటిన్యూ అయిపోయి వచ్చేసింది. సో అందుకు మనం హౌస్ వైఫ్ అయ్యాం అంతే కదా. లేకపోతే
అందుకనే ఇప్పుడు హోమ్ మేకర్ అంటున్నారు కొంచెం ట్రెండీగా.
ఏ ఇంగ్లీష్ పీస్ అబ్బా అది.
ఆ! అంతే.
ఓకే, మూవీస్ బాగా చూస్తారా?
ఆ! పర్లేదు.
పర్లేదు. Vihari hi. Hi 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 hi. Okay, so ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను. సో అది ఎవరు అనేది గెస్ చేయాలి. She a heroine. Okay,
ఇప్పుడు ప్రెజెంట్ హీరోయినా?
ప్రజెంట్ కూడా తక్కువ లైట్గా
ఏమో.
తెలియట్లేదు.
హుహు. తెలియట్ల.
ప్రజెంట్ హీరోయిన్ కాదు, అలానే బ్లాక్ అండ్ వైట్ కూడా కాదు, మధ్యలో హీరోయిన్.
ఏమో. ఐడియా లేదు.
ఐడియా లేదు. ఈవిడ ప్రోగ్రామ్స్లో జడ్జెస్ జడ్జి కింద కూడా చేశారు.
అంత తెలియట్ల.
మీరు ఇంకేం క్లూస్ ఇవ్వచ్చు? ఈవిడ ఒక ఫేమస్ సాంగ్లో హీరోయిన్గా డ్యాన్స్ చేశారు, అది కూడా మగవాళ్ళ గురించి.
ఆహా! దాని పేరేంటి మర్చిపోయాను. అదే అండి. 'ప్రియమణి'.
ఎస్ బా ప్రియమణి గారు మీరు బాగా క్లిక్ అయిపోయారు ఆ సాంగ్తో. సో ఆ మూవీలో ఆ సాంగ్ కాకుండా ఇంకా ఏమేమి మూవీస్ చూసారు ఆవిడవి?
'యమదొంగ'.
ఆమె దొంగ. లైక్ మీరు చూసిన వాటిలో మీకు నచ్చింది ఏంటి ప్రియమణి గారివి? గోలీమార్, యమదొంగ, నవవసంతం బాగుంటుంది.
ఆహ్, 'గోలీమార్' మూవీ బావుంటుంది.
ఓకే, అందులోదే సాంగ్.
అంటే నాకు వయలెన్స్ బాగా ఇష్టం. సో, ఆ మూవీ బా నచ్చింది.
మీరు అలా కనిపించట్లే కదా మేడం.
నేను అన్నీ మోస్ట్‌లీ వయలెంట్ సినిమాసే చూస్తాను.
అమ్మ బాబోయ్, సాఫ్ట్గా ఉన్న వాళ్ళు నమ్మద్దని అందుకే అంటారు. నన్ను నమ్మండి, నేను వైలెంట్గా ఉన్నాను, నేను చాలా సాఫ్ట్ అబ్బా. <laughs> Why violence ఎందుకు అంత ఇష్టం?
నాకది కొంచెం రిలాక్సింగ్‌గా అనిపిస్తుంది.
రిలాక్స్. ఆ సౌండ్లకి ఉన్న నిద్ర కూడా పోద్ది కదా మేడం.
యాహ్! లేదు లేదు. అంటే మనకి ఏదైనా ఫ్రస్ట్రేషన్ ఉన్నా ఆ వైలెంట్ మూవీస్‌లో మనం అలా దాన్ని తీర్చుకోవచ్చనమాట.
ఓకే, మీరు వైలెంట్ మూవీస్ అన్నారు. మూవీ చూస్తున్నప్పుడు ఇలాగే చూస్తాం, ఏయ్ అలా చూస్తారా?
అలాగే చూస్తాను.
అది. సో ఇప్పుడు ఒక సీన్ జరుగుతుంది అనుకుందాం, లైక్ బాగా మీకు ఫైటింగ్స్లో చాలా మూవీస్ ఉంటాయి, మీ ఫేవరెట్ ఫైట్ ఏంటి అన్ని మూవీస్లో?
'సలార్‌లో' ఆహ్, ఇంటర్వెల్ అండ్ అలాగే మున్ ప్రీ ఇంటర్వెల్, అలాగే రీసెంట్‌లీ 'డాకు మహారాజ్‌లో' ఫైట్స్ నేను బాగా ఎంజాయ్ చేశాను. బాలకృష్ణ మూవీస్‌కి బా ఎళ్తా నేను.
బాగా వెళ్తారా? ఓకే.
బోయపాటి శ్రీను మూవీస్‌కి.
బోయపాటి గారిది అయితే చెప్పక్కర్లేదు.
అండ్ 'భైరవం' కూడా బాగా ఎంజాయ్ చేశాను.
ఓకే, సో భైరవం ఇంకా నేను చూడలేదు. అయితే ఇప్పుడు ఇక్కడ మీకు సలార్ సీక్వెన్స్ జరుగుతుంది ఈ కెమెరా వైపు, ఒకసారి మీరు బ్రెయిన్లో రీకలెక్ట్ చేసుకోండి, చూస్తున్నట్టు ఆమోన్ యాక్ట్.
ఓకే.
ఓకే, ఫైట్.
ఆ! అంటే నాకు యాక్టింగ్ రాదు. మీరు క్వెషన్స్ అడిగితే నేను సమాధానం చెప్తాను.
So anyway super. అయితే ఇప్పుడు ప్రియమణి గారు ఇప్పుడు ఫైటింగ్స్ ఇవన్నీ అంటున్నారు, మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు అసలు?
నాకు హీరోయిన్స్‌లో ఎవరు ఇష్టం లేదు.
హీరోస్
హీరోస్‌లో అంటే మహేష్ బాబు.
మహేష్ బాబు. ఇన్ కేస్ ఏదైనా మూవీ ప్రియమణి చేసుంటే బాగుండిద్ది అని అనిపించిన మూవీస్ మీరు చూసిన వాటిల్లో?
అంటే నాకు ప్రియమణి అంటే పెద్ద అంత ఇదేం అన్
మరి మీరు యాక్షన్ మూవీస్ అంటున్నారు, ప్రియమణి గారు చాలా యాక్షన్ మూవీస్ తీశారు.
ఆ! తీశారు. But okay. అంటే మీరు పర్టిక్యులర్‌గా ప్రియమణి మూవీస్‌లో ఏ సినిమా బావుంటుందంటే నేను హీరోని ఆహ్, ఇంపార్టెంట్ చేసుకొని 'గోలీమార్' అని చెప్పాను.
ఓకే, గోపీచంద్ గారి యాక్షన్.
అంటే కొంచెం ఆ! యాహ్! అంటే కొంచెం స్టోరీ లైన్ గాని, అదర్ సీక్వెన్సెస్ కూడా మూవీ బావుంటుంది.
ఓకే, బాగుంటుంది. మనకి జనరల్గా ఫైట్ సీన్స్ అప్పుడు చాలా పెద్ద పెద్ద పవర్ ప్యాక్ డైలాగ్స్ ఉంటాయి. So what is your favourite dialogues in fights?
Dialogues కన్నా నాకు బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ బా నచ్చుతుంది.
B G Ms.
Yeah!
Okay, done.
అంటే ఇప్పుడు ఫైట్స్‌లో ఇప్పుడు డైలాగ్స్ అనేవి పాత ట్రెండ్. ఇప్పుడంతా బ్యాక్‌గ్రౌండ్ స్కోర్‌తోనే Fight లేస్తుంది పైకి.
B G M. Yes.
So, ఆ మ్యూజిక్ బా ఎంజాయ్ చేస్తాను.
Okay, fights అంటున్నారు కాబట్టి పాత మూవీస్ ఫైట్స్ చూసారా?
పాతంటే?
అంటే బాగా బ్లాక్ అండ్ వైట్ అండ్ ఇంకా కొంచెం ముందు లేదు,
అంత లేదు. ఎందుకంటే మనం ఇప్పుడు ఉన్న ట్రెండ్‌కి అలవాటు పడిపోయాము. అది చాలా లాగ్ అనిపిచ్చుద్ది మనకి.
లాగ్ అండ్ కామెడీ అనిపించింది.
కామెడీగా అనిపిస్తుంది. ఐదు నిమిషాలు కూడా అసలు ఒక మినిట్ కూడా నేను చూడలేను.
ఓకే, ఎనీవే చూడలేదు. Anyway thank you so much. మీ నోటి వెంట ఏదైనా ఒక చిన్న సాంగ్ వన్ లైన్ వినాలనిపిస్తుంది, మీకు నచ్చింది, మీకు మెచ్చింది, ఏదైనా పర్లేదు. ప్రియమణి గారిది పాడితే ఇంకా ఫీల్ బెటర్.
ఆ! లేదు. నాకంత రావు.
ఓకే, మీకు నచ్చింది పాడండి.
ఆ! లేదు. నేను సాంగ్స్ అంత పెద్ద పాడను.
సరే, నేను పాడతాను, నాతో పాటు పాడండి ప్రియమణి గారిది, ఓకేనా?
అంటే ఎందుకు ఈరోజు ఆవిడ బర్త్‌డేనా?
ఎస్, ఆవిడ బర్డ్
ఓహో! ఓకే. రబ్బరు గాజులు తెచ్చానే, రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు తెచ్చానే, అత్తిని సొమ్మని అత్తరి నీ దరికొచ్చానే, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి చేస్తానే, నీ వెంటే పాడి పాడి వస్తానే.
అమ్మని అత్తని నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే.
Thank you.
Super, thank you so much. Bye Vihari.
Hi sir, మీ పేరు?
hi అండి. నా పేరు రాజశేఖర్ అండి.
అవునా సాయి కుమార్ గారు కదా. ఓకే, రాజశేఖర్ అని పేరు పెట్టంగానే మిమ్మల్ని ఎవరైనా ఏడిపించారా కాలేజ్ టైంలో?
లేదండి, ప్రస్తుతానికి పెద్దగా అప్పుడులో రాజశేఖర్ ఆయన అంత పాపులర్ కాదేమో, ఏడిపించలేదు.
ఏడిపించలేదా? అంటే మీరు ఎప్పుడు పుట్టారు?
ఎయిటీ అండి, ఎయిటీస్.
అయ్యో, నేను అప్పుడు కనీసం ఏమో అసలు లేను. ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
సాఫ్ట్వేర్ అండి.
సాఫ్ట్వేర్.
ఉమ్.
సాటర్డే సండే మామూలుగా ఉండదుగా,
ఉమ్, అవునండి.
మామూలుగా ఉండదు అంటున్నా. మీ ఆవిడ తీసుకెళ్తే మీరు ఒక్కలే ఎంజాయ్ చేస్తారా?
ఆవిడని తీసుకెళ్తే మొత్తం నా పర్స్ ఖాళీ అయిపోద్ది కదండి.
ఇది ఇది ఫ్యాక్ట్. హాయ్ మ్యామ్, మీ పేరు?
హాయ్ అండి. యమున.
యమునా గారు ఏం చేస్తుంటారు?
House wife.
House wife. Okay done. So Saturday Sundays ఇంటికాడ ఉంటారంటే అసలు రారా?
ఇంట్లోనే ఉంటారు.
ఉంటారు.
హ్మ్.
అలా చెప్పమన్నారా?
లేదు, ఇంట్లోనే ఉంటారు. నేను వదలను, మా పిల్లలు వదలరు ఆయన్ని.
పిల్లలు వద్దారు. పిల్లలు ఒకళ్ళు పిల్లలు పుట్టక ముందు అంటే మ్యారేజ్ అయిన కొత్తల్లో మీ ఇద్దరం తిరిగేవాళ్ళు.
హ్మ్. మేమిద్దరం తిరిగేవాళ్ళం.
మరి పర్స్ ఖాళీ అయిపోద్ది అంటున్నారు.
అంతే, మామూలుగా విండో షాపింగ్ చేసేవాళ్ళం.
అది కామన్, పర్స్ ఖాళీ అవ్వకపోతే హస్బెండ్ ఎలా, అంతే కదా. ఇన్నర్ ఫీలింగ్ ఏంటి ఇప్పుడు మీరు చెప్పండి ధైర్యంగా. ఎలాగో ఏంట్రో ఎలా చూస్తున్నాం, ఇన్నర్ ఫీలింగ్ ఏంటి ధైర్యంగా చెప్పండి ఆవిడ పర్స్ ఖాళీ చేసినప్పుడు.
ఉమ్, ఏముందండి, దూరంగా వెళ్ళిపోతే బెస్ట్ అనిపిస్తుంది.
సో సినిమాలు చూస సినిమాలు బాగా చూస్తారా?
హ్మ్.
బాగా లైట్గా
లైట్‌గా.
ఆ, చూస్తామండి.
చూస్తారు, అర్థమైపో అంత సాఫ్ట్వేర్ కదా. సో ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తా, లైక్ హీరోయిన్, ఆవిడ చైల్డ్హుడ్ ఫోటో. సో ఈవిడ ఎవరైనా కనిపెట్టాలి, మ్యాక్సిమం కనిపెట్టలేరు బట్ చూద్దాం.
రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ మనవరాలు కదా! హ్మ్. ఏ తనే మహానటిలో ఉంది.
ఉమ్,
కాదు, అలాగే ఉంటారు కానీ కాదు. ఏ మేడం ఇట్రండి ఇట్రండి, మీరు మధ్యలో వచ్చి మళ్ళీ కరెక్ట్ ఆన్సర్ చెప్పారు. ఎవరు, మీ మమ్మీయా?
మా మమ్మీ.
కరెక్ట్ ఆన్సర్ మేడం, మీకు తెలియకుండా చెప్పేశారు. వామ్మో నన్ను ఇన్వాల్వ్ చేయొద్దమ్మా అంటున్నారు. సో ప్రియమణి గారు అనమాట. సో ఆవిడ మూవీస్లో మీకు బాగా నచ్చిన మూవీ ఏంటి?
యమదొంగ.
యమదొంగ. మీకు
ఆ, నేనైతే వెబ్ సిరీస్ ఒకటి వచ్చిందండి కిచెన్ గురించి, అది చూశాను, అది బాగుంటుంది.
పేరు?
ఆ, పేరు గుర్తు రావట్లేదండి.
కిచెన్ గురించా పేరు?
ఆవిడ అంటే కుకింగ్ చేస్తూ ఉంటారు ఆవిడ, ఒక మర్డర్ క్రైమ్ థ్రిల్లర్ అనమాట వెబ్ సిరీస్ అది.
అమ్మో ఏం చంపేసి వంట చేస్తారేంటి?
మేబీ ఆవిడ అందులో ఇరుక్కుంటుంది, సో ఆ థ్రిల్లర్ బాగుంటుంది.
ఆ థ్రిల్లర్ బాగుంటుంది. ఏదో నేను సెర్చ్ చేసి చూడాలి, నాకు అలాంటివి చాలా ఇంట్రెస్ట్.
ఆహాలో ఉంటుందండి, చూడండి.
ఆహాలో ఈయన మొత్తం ప్రమోషన్ కూడా ఇచ్చేస్తున్నారు. Okay anyway super. మీ ఫేవరెట్ హీరోయిన్?
నాకా కాజల్ అంటే ఇష్టం.
కాజల్. మీకు?
ఆ, అట్లా ఏమి ఉండదండి.
ఇప్పుడు అట్లా ఏమి ఉండదు అనుకున్నప్పుడు మీ ఆవిడ పక్కనే ఉంది, నాకు మా ఆవిడ అంటే ఇష్టం అని చెప్తే ఆవిడ నైట్ బిర్యానీ చేసి పెట్టిద్దిగా.
ఆ, వద్దండి, ఇప్పుడు ఆ బిర్యానీ కూడా నన్ను ఇప్పుడు ఆ బిర్యానీ చేశాను కదా, వేరే షాపింగ్కి వెళ్దాం ఉంటుందండి మళ్ళీ. ఎందుకు వచ్చింది?
అమ్మో షాపింగ్కి బాగా అడిక్ట్ అయిపోయారు. ఇప్పుడు ఏలూరేనా మీది?
ఆ, కాదండి, హైదరాబాద్.
హైదరాబాద్.
ఉమ్.
హ్మ్.
హైదరాబాద్ నుంచి వచ్చారు. ఏలూరు బాగుందా హైదరాబాద్? ఇది అడగకూడదు కానీ అడుగుతాను, చెప్పాలి.
రెండు బానే
అమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడ?
అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
హ్మ్.
మీకు ఏది నచ్చింది?
మాకు ఇటు సైడే బాగుంటుందండి.
ఎందుకంటారు?
అంటే మనకి పుట్టి పెరిగింది ఇక్కడే కాబట్టి మనకి ఇక్కడే బాగుంటుంది.
ఓహో, మీరు ఏలూరు కుర్రోడా, మా హైదరాబాద్ పాపను పట్టారా?
ఆ, లేదండి.
అదే ఆహాహా, okay, done, very good. So మీది love marriage, arranged marriage?
అరేంజేనండి.
Arranged marriage.
హ్మ్.
ఇప్పుడు దాకా ఆవిడ దగ్గర దాచింది ఏమైనా ఉందా సీక్రెట్?
ఏముండవండి, అన్నీ తెలుస్తాయండి.
ఉన్నా ఏం చెప్తారు, నా పిచ్చి కాకపోతే. సరే, అలాగే అరేంజ్డ్ మ్యారేజ్ కాబట్టి మీరు ఎప్పుడు ప్రపోజ్ చేసి ఉండరు. ఒకసారి ప్రపోజ్ చేయండి ఆవిడకి. కానీ I love you and నేను నిన్ను ఇష్టపడుతున్నాను, ఈ రెండు యూజ్ చేయకూడదు, ఓకేనా?
ఆ! ఆల్రెడీ నేను అది చెప్పానండి అది.
అవి మీ ఏమండి అప్పుడు చెప్పండి.
ఆ! మీతో మొక బాలాబసి అని చెప్పానండి.
అది నేను తెలుగు ఇంగ్లీష్ వద్దన్నానని బెంగాలీలో చెప్పారు చూడండి అసలు. సో అసలు ఏ లాంగ్వేజ్లో చెప్పకూడదు, కానీ మీ ప్రేమ వ్యక్తపరచాలి.
ఆ! అంటే ఇప్పుడు ట్రెండీగా ఎస్ఆర్‌టి ఏదో కొరియన్స్ వస్తున్నాయి కదండీ ఇట్లాగా. ఆ!
శారంగే అనండి.
అంతేనండి.
నేను అన్నట్టు అనాలి, శారంగే అనండి.
ఏ సారంగే.
మళ్ళీ మీరు రిప్లై.
అమ్మో! నా
అమ్మో నన్ను ఇన్వాల్వ్ చేయకండి, అర్థమైపోయింది. So anyway, such a cute couple, thank you so much ఇద్దరికి. అండ్ మీ ఇద్దరు కలిపి ఒకసారి ప్రియమణి గారికి బర్త్డే విషెస్ తెలియజేయండి.
Happy birthday Priyamani గారు.
happy birthday ప్రియమణి గారు.
హ్యాపీ బర్త్‌డే ప్రియమణి గారు.
Hi ma'am, మీ పేరు?
hello. ఉమా అండి.
ఉమా గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్. హౌస్ వైఫ్ అని ఎందుకంటారు?
ఇంటి బాధ్యతల్లో హెడ్ కాబట్టి హౌస్ వైఫ్ అండి.
మరి హౌస్ వైఫ్ అంటే అర్థం ఇంటికి పెళ్ళం. మీరు ఇంటికి పెళ్ళమా, మీ హస్బెండ్కి పెళ్ళమా?
ఇంటి ప- ఇంటి ప- ఇంటిని ఇచ్చేదే భర్త కదండి. సో
అబ్బబ్బబ్బా, ఏమన్నా ఆన్సరు ఇది కూడా మనం నోట్ చేసుకోవాలి సాంబా. కానీ బాగా చెప్పారు, సూపర్. ఏంటి స్పెషల్ పార్క్?
మామూలుగా జస్ట్ నార్మల్గా అలా వస్తుంటా
జస్ట్ నార్మల్గా అన్నీ బాగా పనిచేస్తున్నాయి లేదా అందరూ బాగా పనిచేస్తున్నారు చూడడానికి వచ్చారు.
అంతే. మా హస్బెండ్ని పని చేయించడానికని వస్తుంటాను.
అది వాకింగా రన్నింగా?
వాకింగ్కేనండి.
వాకింగ్. వెనకాల మీరు తోలుతూ ఉంటారా నడువు నడువు అని
ఆ, అంతే, తోలుతా ఉంటాను, చిన్నగా నడుస్తూ ఉంటారు.
నడుస్తూ ఉంటారు. వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు. సినిమాలు బాగా చూస్తారా?
తక్కువ.
తక్కువ. ఓకే, తక్కువ కాబట్టి మ్యాక్సిమం మీకు మీకు హెల్ప్ చేస్తాను. చెప్తే ఓకే, చెప్పకపోతే హెల్ప్ చేస్తా. ఓకే, ఈవిడ ఒక హీరోయిన్, చిన్నప్పుడు ఫోటో. సో ఎవరనేది గుర్తుపట్టాలి.
హీరోయినా? అమ్మో, సినిమాలో తక్కువ, మళ్ళీ చిన్న చిన్నప్పుడు ఫోటోనా? ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా పోనీ?
ఆప్షన్స్ అంటే ఈవిడ పాత హీరోయిన్ కాదు, అలానే కొత్త హీరోయిన్ కాదు, మధ్యలో ఉన్నారు.
ఓ, మధ్యలో ఉన్నారా? ప్రియమణి గారా?
సో ప్రియమణి గారు is the correct answer. ఆవిడ మూవీస్ చూసారా?
ఆహా, చాలా తక్కువ.
చాలా తక్కువ. చూసిన మాట ఏది?
ఎప్పుడో ఆ, ఒక్కటి చూశాను, పెళ్ళైన కొత్తలో అని.
మీ పెళ్ళైన కొత్తలో చూసారా? ఏ దొంగ. ఇంకా చాలా ఉన్నాయి పెళ్ళైన కొత్తలో. యమ దొంగ చూసారా?
ఉమ్, ఆహా, ఏమో దొంగ లేదు, చూడండి.
యమ దొంగ ఎన్టీఆర్ గారిది లేదు. గోలీమార్ అది చూసారా?
చా ఆ, గోలీమార్ చూశాను.
ఒక్కొక్కరు చెప్తే అందులో చాలా ఫేమస్ సాంగ్ ఉంటుంది తెలుసా, మగాళ్ళ గురించి తెలుసా?
గోలీ గోలీమార్ చూశాను, గోపీచంద్ గారు.
ఏం పాట అది?
మగాళ్ళు ఉట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలీదే, నట్టెట్లో ముంచేసి పోతారే, ఈయన కూడా ఇంతే.
అది ఎతికేసుకుంటున్నారు ఇక్కడెక్కడ లేనని.
ఇక్కడ ఇందాక చూశానండి, ఇక్కడే ఉన్నారు.
మళ్ళా Life. Anyway thank you so much, చాలా చక్కగా పాడారు అడగకుండానే. సో thank you. And మీ తరపు నుంచి ఒక్కసారి ప్రియమణి గారికి బర్త్డే విషెస్ తెలియజేయండి.
ఓ ప్రియమ గారి wish many more happy returns of the day. మీరు ఎప్పుడు ఇలా ఒక హై స్టేజ్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you so much. Bye bye. Hi sir, మీ పేరు?
Hi. Visweswararao.
Visweswararao గారు ఏం చేస్తూ ఉంటారు?
Carpenter work.
Carpenter. మీరు నవ్వరా?
అవుతాను.
అంటే డౌట్ వచ్చింది నవ్వరేమో, విశ్వేశ్వరరావు కార్పెంటర్ ఇలా అంటుంటే నవ్వరేమో అనుకున్నా. నవ్వండి, చక్కగా నవ్వుతూ మాట్లాడితే ఇంకా బాగుంటుంది. ఏంటి స్పెషల్ పార్క్ వచ్చారు?
ఏం లేదు, ఊరికే వచ్చాను.
ఊరికే వచ్చారు. కార్పెంటర్ పని కాకుండా అసలు మీరు ఏం అవ్వాలనుకున్నారు చిన్నప్పుడు?
లేదు, కార్పెంటర్ అవుదామని.
చిన్నప్పటి నుంచి అదే మీ నాన్నగారా ఉన్నారు అనుకున్నా, ఇంక ఫ్యామిలీ అలా వచ్చేసిద్ది.
అవును.
సో ఇప్పుడు సినిమాలు బాగా చూస్తారు మీరు.
చూస్తానండి.
ఈ హీరోయిన్ ఎవరో కనిపెట్టండి చిన్నప్పుడు ఫోటో.
తెలియదండి.
చూడకుండానే?
తెలియదండి.
నిజంగానే తెలీదా? పెద్ద అయ్యాక తెలిసిద్ది కానీ చిన్నప్పుడు తెలియదు అంటారు.
తెలియదు.
మీకు నచ్చిన హీరోయిన్ ఎవరు?
సౌందర్య.
సౌందర్య. ఓ సో అప్పటిలో హీరోయిన్, అప్పట్లో ఎవరెవరు ఉన్నారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
అంత ఐడియా లేదండి. ప్రియమణి అయ్యి ఉంటుంది.
ఎందుకు ప్రియమణి అనిపించింది?
అనిపించిందండి.
అవును, ఒక రీజన్ ఉంటుంది కదా.
తెలియదండి.
మిగిలిన వాళ్ళు ఎవరి పోలికలు లేవా?
ఏమో అండి,
ప్రియమణి గారు కాదు.
తెలియదు అయితే.
ఏం తెలీదు తెలీదు తెలీదు. సో ప్రియమణి గారేనండి. సో ఆవిడ మూవీస్లో మీకు బాగా నచ్చిన మూవీ ఏంటి?
అంత ఏం లేదండి, అన్నీ చూస్తాను.
యమ Donga. So anyway thank you so much. And మీ తరపున ఒకసారి ప్రియమణి గారికి బర్త్డే విషెస్ తెలియజేయండి.
ఓకే అండి, happy birthday wishes.
Hi, మీ పేరు?
Hi, P V S N Murthy.
Murthy గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను ఆర్టీసీలో చేసి రిటైర్ అయిపోయానండి.
రిటైర్ అయిపోయారు. డ్రైవరా కండక్టరా?
నేను స్క్వాడ్లో చేసి రిటైర్ అయ్యాను.
స్క్వాడ్. అమ్మ, ఒక స్క్వాడ్ దొరికినప్పుడు ఏం చేసేవాళ్ళు? ఎవరైనా టికెట్ తీయకుండా దొరికితే
బై మిస్టేక్ పరిస్థితి, కేసు పరిస్థితిని బట్టి చూసి రాసేవాళ్ళం అండి.
చూసి రాసి. అమ్మ జాలి అయితే బాగా ఉంది అయితే, అందరికీ తెలుసా?
అది అందరికీ తెలుసు అండి ఆ విషయం, అందరికీ తెలుసు.
Very good. సినిమాలు బాగా చూస్తారా మీరు?
ఈ డ్యూటీ చేసేటప్పుడు బాగా చూసేవాడిని. ఇప్పుడు ఈ సినిమాలు కొత్త కొత్త పిక్చర్లు వచ్చిన తర్వాత కాస్త తగ్గించాయి.
కాస్త తగ్గించారు. సో ఈ హీరోయిన్ ఎవరో కనిపెట్టండి.
రాసి అనుకుంటున్నా.
కాదు,
కాదండి,
ప్రియమణి గారు ఈవిడ.
ప్రియమణి అండి. మరి చెప్పలేదు తెలుసు తెలుసండి.
ప్రియమణి తెలుసా మీకు?
నాకు యమదొంగ నచ్చిందండి.
యమదొంగ నచ్చింది. ఓకే, అండ్ మీ తరపున ఒకసారి ప్రియమణి గారికి పుట్టినరోజు విషెస్ తెలియజేయండి.
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.
Thank you so much అండి. బాయ్. హాయ్ మ్యామ్, మీ పేరు?
హాయ్ అండి, భార్గవి అండి.
భార్గవి గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను house wife.
House wife. Hi, మీ పేరు?
Hi. Gagana.
గగన. పేరు భలే వెరైటీగా ఉంది. పెట్టినందుకు ఎప్పుడైనా thanks చెప్పా మమ్మీకి? పెద్ద ఎందుకులే, అంతేనా? ఏ క్లాస్ చదువుతున్నావు?
Tenth class.
అయిపోయిందా, వెళ్తున్నావా?
ఈ year tenth.
Year tenth. సినిమాలు బాగా చూస్తారా?
Not bad madam.
Normal. మీరు?
అంటే Koreans drama.
Korean. అమ్మో, కొరియన్లో ఏది బాగా ఇష్టం?
K drama, C drama.
అందులో movie name, series name?
Hidden love.
ఓ, అంతా లవ్లు చూస్తారు. సస్పెన్స్ లక్షల బోల్డ్ ఉన్నాయి, చూడొచ్చు కదా. చూస్తావా?
ఆహా,
నేను ఒక సజెస్ట్ అయినా చూస్తావా? మౌస్ ఖచ్చితంగా చూడు, థ్రిల్ ఫీల్ అవుతావు. సో ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను, ఒక హీరోయిన్. సో ఆ హీరోయిన్ ఎవరో కనిపెట్టాలి, బట్ ఇప్పుడు కాదు, చిన్నప్పుడు ఫోటో. ఓకే, మీకు తెలియకపోవచ్చు, మీకు తెలియచ్చు. నాది ప్రియమణి గారు. సో ప్రియమణి గారు మూవీస్ అన్నిటిలో మీకు నచ్చిన మూవీ ఏంటి? నారప్ప వెంకటేష్ గారిది. అబ్బా, ఎందుకు ఆ మూవీ నచ్చింది నీకు? ప్రియమణి గారికి బర్త్డే విషెస్ తెలియజేయండి.
Happy birthday ma'am. Wish you many more happy returns of the day ma'am.
Okay, hi, మీ పేరు?
Hi అండి. లీలా నాగ వెంకట్. లీలా నాగ వెంకట్.
లీలా నగర్ వెంకట. నగర్ ఏంటి?
లీలా నాగ వెంకట్.
లీలా నాగ వెంకట. ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
ప్రజెంట్ ఆ స్టడీ అయిపోయింది, జాబ్ సర్చింగ్లో ఉన్నాం.
ఏం ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు?
గవర్నమెంట్ జాబ్ ట్రయల్స్ చేస్తున్నాం.
Government job. Sir మీరు ఈ ప్రపంచంలో కలవండి సార్ వచ్చి. అది జంపు జిలా అని. ఓకే, అంటే ఎందులో బాగా మీకు ఇష్టం గవర్నమెంట్ జాబ్స్లో కూడా?
పోలీస్.
సో సినిమాలు బాగా చూస్తారా?
చూస్తాను మేడం.
చూస్తారు బాగా. ఫేవరెట్ హీరో హీరోయిన్ ఎవరు?
ఫేవరెట్ హీరో అయితే అల్లు అర్జున్.
హీరోయిన్
సో హీరోయిన్ అయితే కనుక సమంత.
హీరోయిన్ అనేటప్పటికి ఎంత ఆలోచించారు, ఎంతమందిలో ఎలా చెప్పాలబ్బా అని ఆలోచించారు. సో ఎనీవే, ఈవిడ ఒక హీరోయిన్, చిన్నప్పుడు ఫోటో. సో ఈవిడ ఎవరైనా కనిపెట్టాలి.
చిన్నప్పుడు హీరోయినా?
ఆహా, ఇప్పుడు పెద్ద ఈవిడ అయిపోయారు. ఆవిడ చిన్నప్పుడు ఫోటో
ఓకే, తెలియట్లేదు. ఇంకొక ఫోటో ఏం లేదా మేడం?
లేదు, ఇది ఒక్కటే ఉంది. ఇంకా ఇంకే ఫోటో అయినా మీరు కనిపెట్టేస్తారు. అందుకే క్లూ అంటే ఈవిడ ఒక డాన్సింగ్ షోలో జడ్జ్గా కూడా చేశారు.
క్లూ ఇవ్వండి కొంచెం, అసలు తెలియట్లేదు. డాన్సింగ్ షో
మీ మగవాళ్ళ గురించి ఒక మంచి పాటకి డ్యాన్స్ కూడా వేశారు తాగేసి.
ప్రియమణి గారు.
అబ్బా, ఎలా కనిపెట్టారు?
అంటే మీరు అన్నారు కదా తాగేసి కూడా డ్యాన్స్ చేసి పాట పాడారని, సో దాన్ని బట్టి కానీ మగాళ్ళు పుట్టి మాయగాళ్ళ పాట పాడారు.
ఏం పాట పాడారు? ఒకసారి రెండు లైన్లు మీరు పాడరా, నేను చెప్తా.
నాకు రాదు మేడం, అంత సింగర్ని కాదు.
ఇప్పుడు పాడారు కదా, అది ఒక్కటే మళ్ళీ కంటిన్యూషన్.
మగాళ్ళు ఒట్టి మాయగాళ్ళే, ప్రేమంటే ఏమిటో తెలియదే, నట్టిట్లో ముంచేసి పోతారే.
ప్రేమంటే నట్టింట్లో.
నేను కాదు మేడం, వాళ్ళు వేరే ఉన్నారు.
సో ఈ పాట మీరు పాడుతుంటే ఎక్కడ లేని కిక్ వచ్చిందబ్బా నాకైతే. సో సమంత గారి మూవీస్ అన్నిట్లో మీకు బాగా నచ్చిన movie?
Son of Satyamurthy.
Son of Satyamurthy. Okay, చాలా చక్కగా చెప్పారు, thank you so much. And అడగకుండా అడిగినట్టు పాట పాడారు, దానికి నేను ఫిదా అయిపోయాను. And thank you so much. And మీ తరపున ఒకసారి ప్రియమణి గారికి బర్త్డే విషెస్ తెలియజేయండి.
Happy birthday Priyamani గారు.
Okay, thank you so much, bye.
Thank you madam.
So చూసారు కదా ఈరోజు ప్రోగ్రామ్ మ్యాక్సిమం ప్రియమణి గారు చాలా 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 ఇష్టపడింది అందరూ గోలీమార్ అండ్ యమదొంగ అనమాట. నిజంగా ఆ మూవీస్ చాలా బాగుంటాయి. ఇంకా మంచి మంచి మూవీస్ మాకు ఎన్నో తేవాలని కోరుకుంటూ నా తరపు నుంచి, ఏసీటీ తరపు నుంచి wish you many more happy returns of the day madam. ఇలాంటి సినిమాలు మరెన్నో తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం. Keep watching A C T. This is Soujanya signing off. Bye.